నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణలో స్పెషల్ lok adalath నవంబర్ పదిహేనో తారీఖున అందులో నలభై రెండు వేల కేసులు సెటిల్ అవ్వడం జరిగింది. ఈ lok adalathలో ఒకే ఒక రోజున ఇట్లా నలభై రెండు వేల కేసులు సెటిల్ అవడం అంటే మామూలు మాట కాదు. ఇందులో ఏడు వేలు క్రిమినల్ కేసులు, అందులో మూడు వేల రెండు వందల పదిహేడు కేసులు చెక్ బౌన్స్ కేసులు, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మిస్లేనియస్ కేసులు సెటిల్మెంట్ అవడం జరిగింది. నలభై ఎనిమిది వేల ఏడు వందల ఐదు కేసులు రికమెండ్ చేస్తే అందులో నలభై రెండు వేల అరవై మూడు కేసులు సక్సెస్ఫుల్గా సెటిల్ అవ్వడం జరిగింది. ఇరవై ఐదు కేసులు హైకోర్టు లీగల్ సర్వీసెస్ అథారిటీలో, ఇందులో పదిహేడు కేసులు ఎంవీ యాక్ట్కి సంబంధించినవి, రెండు లేబర్ కాంపన్సేషన్ కేసులు, రెండు డిస్ప్యూట్ పిటిషన్స్. ఇందులో ఎనభై ఆరు లక్షల యాభై ఎనిమిది వేలు అరవై మెంబర్స్కి కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. చాలా గ్రేటు. చాలా మటుకు కేసులు ఈ lok adalathలో సెట్ అయ్యి అంటే అందరూ సంతోషపడ్డారు. టైం వేస్ట్ కాకుండా వాళ్ళ మ్యాటర్స్ అమికబుల్లాగా సెట్ సెటిల్ చేసుకున్నారు అని సంతోషపడ్డారు.